హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్ర వెదర్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఈ రోజు రేపు ఏ జిల్లాల్లో వర్షాలు కురనున్నాయి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియో అయితే తెలుసుకుందాము వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము మొదటగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం వర్ష సూచన అయితే జారీ చేసింది రానున్న మూడు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే కనుక హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది ముఖ్యంగా ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని పలు జిల్లాలకైతే కనుక ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది ఇక ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ రేపు ఆదిలాబాద్ భీం ఆసిఫాబాద్ మంచిర్యాల నిర్మల్ నిజామాబాద్ జగిత్యాల రాజన్న సిరిసిల్ల కరీంనగర్ పెద్దపల్లి జయశంకర్ భూపాలపల్లి ములుగు కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు ఉరుమురు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారులైతే హెచ్చరికలు జారీ చేశారు ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఏపీకి వాతావరణ శాఖ చెల్లడి కబర్ అయితే చెప్పింది ఈరోజు రేపు పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది ముఖ్యంగా దక్షిణ మధ్యప్రదేశ్ యొక్క మధ్య భాగాల మీద ఉన్న ఉపరీతల ఆవర్తనం ఉండి దక్షిణ అంతర్గత కర్ణాటక వరకు విదర్భ మరట్వాడ మీదుగా సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులని పడింది ఇక వీటి ఫలితంగా అయితే గనుక ఇవాళ రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఊరుములతో కూడిన జిల్లాలో ఒక రోడ్డు చోట్ల కురిసే అవకాశం ఉందని అలాగే ఊరుములతో కూడిన మెరుపులు ఈదురుగాలు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని అయితే తెలిపింది ముఖ్యంగా ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో అయితే కనుక ఈ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే కనుక తెలిపింది